దొండకాయతోటి బోలెడన్ని వంటలు చేసుకోవచ్చు, కానీ నా దొండకాయ ఉల్లికారం చాలా ఫేమస్ కదండి. నన్ను చాలామంది కింద క్వశ్చన్స్ అడుగుతున్నారు, దొండకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలి, మీ పాత ఎపిసోడ్స్ మిస్ అయ్యాయి కదా అని. సో ఇవాళ మీ అందరి కోసం దొండకాయ ఉల్లికారం. ఇది చాలా చాలా ఇళ్లలో చేసుకునే రెగ్యులరే వంట అయినా కూడా ఇప్పుడిప్పుడే పెళ్ళిళ్ళు అయ్యి ఇప్పుడిప్పుడే అబ్రాడ్లోకి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళకి ఈ వంటలు రావన్నమాట. సో బేసిక్గా నా వంటలన్నీ కూడా చాలా ఫ్రెష్గా అప్పుడప్పుడే వంటలు నేర్చుకునే వాళ్ళ కోసం బాగా హెల్ప్ అయ్యేవి. సో మీరు అథెంటిక్గా వీటిని గుడ్డిగా నమ్మేసి హాయిగా వంట చేసుకోవచ్చు. మీ ఇంట్లో శభాష్ అనకపోతే అప్పుడు నన్ను అడగండి, ఏమంటారు? మరి ఈ దొండకాయ ఉల్లికారానికి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ మరి మీ కిచెన్లో ఉన్నాయా లేవా ఒక్కసారి చూసిరండి.
Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi, Swathi Swadeshi.
So దొండకాయలను మనం ఇలా పొడుగు పొడుగ్గా తరుక్కోవాలన్నమాట. ఈ కూరకి ఇలా పొడుగ్గా తరుక్కుంటేనే టేస్టీగా ఉంటుంది. అయితే కడాయి తీసుకొని, స్టీల్ కడాయి కానీ ఐరన్ కడాయిలు కానీ వాడండి దయచేసి. అస్సలు నాన్ స్టిక్లు అల్యూమినియంలు వాడకండి మహాప్రభో. ఇప్పుడు కొద్దిగా ఆయిల్. అయితే ఈ దొండకాయలని ఒక ఉడుకు ఉడికిచ్చాక కూడా ఈ కూర చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ అచ్చంగా వేయించినా కూడా చాలా బాగుంటుంది. సో కొద్దిగా నూనె వేసా, నీళ్ళు వేసి కుక్ చేసుకోగలిగితే ఎంత బాగుండవు కదా. నూనె వేసి కుక్ చేస్తున్నా. కొద్దిగా జీలకర్ర. అయితే జీలకర్ర ఇందులోనూ వేస్తాను నేను, ఉల్లికారంలో కూడా వేస్తాను. సో ప్రస్తుతానికి జీలకర్ర కొంచెం చిటపటమంటే ఒక్క చిన్న చిట్టికేడు పసుపు వేసుకుందాం. నేను ముందే ఎందుకు వేసేస్తున్నానంటే చక్కగా మీకు దొండకాయలన్నిటికీ పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు కొద్దిగా ఇంగువ. నేను చేసే అన్ని వంటల్లోనూ ఆల్మోస్ట్ ఇంగువ వేస్తాను కదా, సో అందరూ ఏమిటి ఈవిడ అన్నిట్లోనూ ఇంగువ వేస్తుంది అనుకుంటారేమో కదా. ఏమో నాకు ఇంగువ ఫ్లేవర్ ఇష్టం, దొండకాయలు వెల్లుల్లి ఫ్లేవర్ కూడా చాలా ఇష్టం. మీకు నచ్చితే వేసుకోండి, వద్దనుకుంటే హ్యాపీగా దాన్ని అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు ఇలా దొండకాయ ముక్కలన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
ఓకేనా? ఇప్పుడు నేను ఇందులో ఉప్పు యాడ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ముక్కలు తొందరగా మెత్తబడిపోతే తొందరగా వేగిపోతాయి కాబట్టి కొద్దిగా ఉప్పు. యాజ్ I said సైంధవ లవణం వాడుతున్నాను. మీరు ఒకవేళ వైట్ సాల్ట్ వాడుతుంటే వెంటనే సైంధవ లవణానికి షిఫ్ట్ అయిపోండి, చాలా మంచిది. ఈ సడన్గా బీపీ షూట్ అవ్వడాలు అవి తగ్గిస్తుందని చెప్తున్నారు. చూడండి, మనం ఒకటి నమ్ముతాము, అది నమ్మి అది మనం పాటించి మన దినచర్యలోకి యాడ్ చేసుకునే లోపల అది తప్పు అని చెప్తున్నారు. మళ్ళీ తప్పు కదా అని ఇంకో దాన్ని మార్చుకుంటే అది తప్పు అని చెప్తున్నారు. కాబట్టి ఎక్కువ చేంజెస్ కాకుండా ఈ షుగర్స్, సాల్ట్స్ నిజంగానే ఎంత తక్కువ వాడితే అంత మంచిది. అండ్ మన చిన్నప్పుడు అందరూ ఇలా రాక్ సాల్టే వాడారు కదా, రాళ్ళుప్పు కళ్ళుప్పు వాడారు కాబట్టి మనం కూడా ఈ పింక్ సాల్ట్ అంటే హిమాలయన్ సాల్ట్, మన సైంధవ లవణం అది వాడండి. అయితే మీకు ఇంకొక మంచి విషయం చెప్తాను చూడండి. సైంధవ లవణం or the pink salt, so called pink salt, మనకి మార్కెట్లో చాలా బ్రాండ్స్ దొరుకుతున్నాయి. ఆ చాలా బ్రాండ్స్ మంచి పెద్ద సూపర్ మార్కెట్స్కి వెళ్తున్నారనుకోండి, చాలా చాలా ఎక్స్పెన్సివ్ సూపర్ మార్కెట్స్కి వెళ్తే మీకు కిలో 200 రూపీస్, 180 రూపీస్ అట్లా ఉంటుంది. అదే మీరు గవర్నమెంట్ చక్కగా ఈ సాల్ట్ని మనకి అందించడం కోసం గవర్నమెంట్ వాళ్ళు కూడా సైంధవ లవణం అమ్ముతున్నారు. సో ఆ ప్యాకెట్ చాలా తక్కువ ఉంటుంది, ఎక్స్పెన్సివ్ ఉండదు. సో అమ్మ పింక్ సాల్టా మేము వాడలేము ఎక్స్పెన్సివ్ అనుకునే వాళ్ళు హ్యాపీగా సైంధవ లవణం. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా ఆ సాల్టే కొంటాను. నేను సరుకులు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా లిస్ట్ అంతా చూసుకొని తక్కువకి ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడ క్వాలిటీ దొరుకుతాయి అన్నవి బాగా ఆలోచించి చేస్తానన్నమాట. అయితే మీకు ఇది చేస్తూనే నేను ఉల్లిపాయ కారానికి కావాల్సింది, ఈ ఉల్లి కారానికి కావాల్సింది చెప్తూ మీకు ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్తాను, వెయిట్ చేయండి. ఉల్లికారం చేసుకునే ముందు ఒక్కసారి దీన్ని కలిపేద్దాం. అయితే మూత పెడితే ఏంటంటే మగ్గుతాయి, జస్ట్ వేగకుండా మగ్గుతాయి. అప్పుడు తక్కువ ఆయిల్లో చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఇలా ఒక మిక్సీ జార్లో ఉల్లికారం తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం దీనికి చక్కగా ముచ్కీలు తీసి తొక్క తీసి రెడీగా ఉన్న ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలే ఇవి, ఒక 2 పచ్చి ఉల్లిపాయలు వేసుకోండి మీ కూరని బట్టి. ఇప్పుడు అంత ఒక అరకిలో కూరకి ఒక 2 చిన్నవైతే మీడియం సైజు అయితే ఒక 3 వరకు పడతాయి. ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా పసుపు, అఫ్కోర్స్ పసుపు ఇందులో వేసాము బట్ మళ్ళీ అలాగే కొద్దిగా జీలకర్ర. అయితే మీరు కావాలంటే ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, కానీ కారం వేసి చేస్తే ఇంకా బాగుంటుంది. సో ఒక స్పూను మీ ఇంట్లో తినేదాన్ని బట్టి కారం అనుకోండి, అంతే వేసి ఇందులో ఉప్పు వేసాను. మళ్ళీ ఉల్లిపాయలకు మాత్రం కొద్దిగా ఇందులో ఉప్పు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం.
ఇప్పుడు కొద్దిగా వేగాయి కదా ఇవి, ఇందులో కొద్దిగా ఉల్లికారం వేసుకుందాం. మనం తయారు చేసుకున్న ఉల్లిపాయ, పచ్చికారం, పసుపు, కొద్దిగా ఉప్పేసాం, అలాగే జీలకర్ర. అయితే ఇది ఈ ఉల్లిపాయతో పాటు నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి ఉల్లిపాయ వల్ల. నాకు ఉల్లిపాయ వల్ల కళ్ళల్లో నీళ్ళు వచ్చిన ప్రతిసారి హిట్లర్ సినిమాలో చిరంజీవి గుర్తొస్తాడు తెలుసా. అలా ఒక అన్నయ్య ఉండి ఇంట్లో ఉల్లిపాయే వాడనివ్వకుండా చేస్తే అసలు సర్లేండి, ఏందని ఏం లాభం. అన్నీ దేవుడు ఎందుకు ఆడవాళ్ళకే ఇచ్చాడు అనిపిస్తుంది. కూరలు తరిగే పని మగవాళ్ళకి ఇచ్చి, వంట చేసే పని ఆడవాళ్ళకి ఇచ్చి, లేదా పిల్లలు కనే పని ఆడవాళ్ళకి ఇచ్చి, మగవాళ్ళకి తర్వాత పెంచి పోషించడం చేస్తున్నారులేండి. పెంచే పని స్పెషల్లీ ఫస్ట్ 1 year ఉంటుందండి, చాలా బాగుంటుంది ఆ పని. ఎనీవే, ఇప్పుడు మొత్తం చక్కగా ఊడ్చేసి ఉల్లిపాయ మొత్తం ఇందులో వేసేసాను, అదే ఉల్లికారం మొత్తం ఇందులో వేసేసాను. ఇది కొద్దిగా మగ్గాలి. సో దీనిపైన మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు దగ్గర ఉండి వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఉల్లిపాయ పచ్చివాసన పోయి మీ కంట్లో నీళ్ళు రావడం ఆగిందంటే కూర అయిపోయినట్టే. సో 5 minutes అయిపోయింది, దొండకాయలు చక్కగా వేగిపోయినాయి, అలాగే ఉల్లికారం కూడా బాగా మగ్గింది. సో ఇప్పుడు ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా దొండకాయ కూర మొత్తం ఒక అరకిలో కూర చేసుకుంటే మొత్తం చక్కగా ఒక 5-6 మెంబర్స్ ఉన్న ఒక ఇంటిల్లిపాది కడుపు నిండా తినొచ్చు. అంతే, దొండకాయ ఉల్లికారం రెడీ అయింది. కానీ దీన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది కదండి ఎంతైనా. ఇప్పుడు ఈ దొండకాయ ఉల్లికారం వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది నా సామిరంగా. అక్కడక్కడ ఉల్లిపాయలు తగులుతూ ఉంటాయి, దాన్ని కొరికి తినాలన్నమాట, అప్పుడే దాని మజా. ఆహా, దొండకాయ మూత పెట్టి ఉప్పేసేస్తే తొందరగా మగ్గిపోతుంది అనమాట. భలే ఉందండి, ఆల్రెడీ ఫీలే బాగుంది. ఆహాహా, ఎక్కడికో వెళ్ళిపోయారా మాలోకం అని జగదేకుడు అతిలోక సుందరిలో ఒక తమిళ యాక్టర్ ఉంటారు, ఆయన పేరు తెలీదు, క్షమించాలి. అలా స్వర్గలోక పంచుల దాకా వెళ్ళి వస్తున్నానండి. మరి మీరేం చేస్తారు? నన్ను చూసి కుళ్ళుకోకుండా మీరు కూడా ఇంట్లో తయారు చేసుకుని తినండి. దొండకాయ ఉల్లికారం అద్భుతంగా ఉందండి. మీకు ఒకవేళ నచ్చకపోతే నా పేరు మార్చేసుకుంటా, ఏమంటారు? మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ మీరు ఎలాంటి రెసిపీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా మెన్షన్ చేయండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను. మరి ఇది ఇవాల్టి swathi swadeshi. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. And then keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Bye bye.
Swathi Swadeshi. Swathi Swadeshi. Swathi Swadeshi. Swathi Swadeshi.